ఈరోజు సుపరి పరిపాలన తొలి అడుగు కార్యక్రమం భాగంలో ఈరోజు గొల్లపల్లి కాలనీ పైన ఉన్న ఏరియాస్ అన్ని తిరుక్కొని వస్తున్నాము. 5-6 వార్డులు దాదాపు ప్రజల్లో మంచి స్పందన ఉంది. తల్లికి వందనం ఒక మహా పెద్ద ప్రోగ్రాం, అది చెప్పడానికి పదాలు లేవు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. గ్యాస్ సిలిండర్లు అన్నా, మా గ్యాస్ సిలిండర్ కూడా మాకు ఫ్రీగా ఇస్తారా, మహిళలకు ఇంత మీరు ప్రాధాన్యత ఇస్తారా అని చెప్పి మహిళలు సంతోషంగా ఉన్నారు. పెన్షన్లు 4,000, 6,000, 10,000, 15,000 ఏ ప్రభుత్వం ఇవ్వలేదన్నా. ఇంట్లో మేము జన్మనిచ్చిన పిల్లలు వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉంటే కూడా వాళ్ళు నెలకు మాకు 5,000 ఖర్చులు కూడా ఇచ్చే పరిస్థితులు లేవు. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఏమి 4,000, 6,000, 10,000, 15,000 పెన్షన్లు ఇస్తున్నారు. పూర్తి స్థాయిగా మాకు గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆయనకి జీవితాంతం మేము రుణపడి ఉన్నామని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు. ఇవే కాకుండా ఎక్కడ కానీ ఈరోజు ఒక నెల ఈ కార్యక్రమం జరుగుతున్నది. కాన్స్టిట్యున్సీ ఉన్న డిపార్ట్మెంట్స్ అన్నీ ఉండాల. ఎవరైనా ఒక ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇక్కడ కనపడలేదు, చాలా సమస్యలు వచ్చినాయి. కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాము, సంబంధిత అధికారులపైన చర్యలు తీసుకుంటాం. ఎవరిపైన ములాజ లేదు. ఇది ఒక పెద్ద కార్యక్రమం, పెద్ద యజ్ఞం లాంటి కార్యక్రమం. ఇది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కార్యక్రమం. మేము వీధి వీధి తిరిగేటప్పుడు అధికారులు అందరూ ఉండాల్సిన, ఖచ్చితంగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఎవరన్నా నాకు అధికారులు నాకు సమస్య వచ్చినప్పుడు నా ముందు లేకపోతే చర్యలు ఉంటాయి, తప్పకుండా వాళ్ళపైన క్రమశిక్షణ చర్యలు ఉంటాయని తెలుస్తుంది.